Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కందుకూరు రమేష్ బాబు గారిని ఫోటోగ్రాఫర్, జర్నలిస్ట్, ఆయన ఇప్పుడే ఒక మంచి పోస్ట్ రాశారు. శుభలేఖ సుధాకర్ గారినో లేదంటే ఇంకొకళ్ళనో డిమాండ్ చేయడం, వాళ్ళతో గొడవ పడడం ఇది కాదు. అసలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడగండి. రవీంద్ర భారతిలో బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంది ఏంటనేది అని చెప్పి. సరే, అది అక్కడ దాకా వెళ్తేనే బెటర్ నిజంగానే. అయితే ఇక్కడ సందట్లో సడేమియా అన్నట్టుగా ఎవరికి వాళ్ళు అర్హత లేనటువంటి వాళ్ళు, ఇష్టం వచ్చినటువంటి వాళ్ళు, ఇప్పుడే పుట్టుకొచ్చిన వాళ్ళు, మీడియా అటెన్షన్ కోసం మాట్లాడేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా రకాలుగా వ్యాఖ్యానం చేసుకుంటూ వచ్చేస్తున్నారు ఆ మహానుభావుడికి సంబంధించి. ఏమనంటే ఆయన పాట పాడను అన్నాడని, పాట పాడను అన్నాడని. ఆయనకి నచ్చితే పాడతారు, లేదంటే లేదు అంటున్నారుగా. ఏమనంటే డబ్బులు ఇస్తే తీసుకుంటారు పాట పాడేదానికి అని మాట్లాడతారు కదా, అక్కడికి అలా వదిలేయచ్చు కదా. లేదు గొడవ పెట్టుకోవాలి, ఏదో ఒకటి అనాలి, చేయాలి. అంటే ఇక్కడ ఏమైపోయిందంటే పరిస్థితి, రాష్ట్రం విడిపోయి 12 ఏళ్ళు అయిపోయినప్పటికీ కూడా, ఇంకా 12-13 ఏళ్ళు అయిపోయినా ఇంకా ఏంటంటే ఒక ఉద్యమం అనేది, అది కేసీఆర్ చెప్పినా ఇంకొకరు చెప్పినా లేదు ఇక్కడ ఉద్యమానికి సంబంధం లేదు, ఇక ఉద్యమ పార్టీ అనేది అయిపోయింది, ఇక మాది ప్రగతిశీల పార్టీ, మాది, మేము ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసాము, ప్రజల కోసం పనిచేసుకుంటూ వెళ్ళాలి, అందరూ కలిసికట్టుగా పనిచేసుకోవాలి, మాకు ఏదో భౌగోళికంగా ఒక ప్రాంతాన్ని మేము విడదీసేసుకున్నామంటే ఇది భారతదేశానికి సంబంధించింది కాదు, ఇక మిగతా రాష్ట్రాలకు సంబంధం లేదు, మేము ఇక్కడున్నాం ఇలాగే ఉన్నాం అనేది కాదని వాళ్ళు చెప్పారు అప్పుడు. మరి ఎందుకు ఇదంతా వస్తుంది ఇప్పుడు? ఇక్కడ కేటీఆర్ కుట్ర చేశాడు అన్నటువంటిది ఎందుకు వస్తుంది అంటే, ఇక్కడ కొన్ని డాట్స్ని కనెక్ట్ చేసుకోవాలి. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసి అయితే డెఫినెట్గా దీని వెనకాల కేటీఆర్ ఉండి ఇది చేయించారు అని నేను అనుకోను. Because కేసీఆర్కి కానీ కేటీఆర్కి కానీ ఇద్దరికీ కూడా బాలసుబ్రహ్మణ్యం గారు అంటే చాలా రెస్పెక్ట్ అనేది ఉంది, చాలా రెస్పెక్ట్ ఉంది. సో అందుకని వాళ్ళు ఇందులో ఎంటర్ అయ్యేటువంటి అవకాశం లేదు, ఫస్ట్ పాయింట్. సెకండ్ థింగ్, ఏదైతే గురువుగారు అందెశ్రీ గారు రాసినటువంటి తెలంగాణ రాష్ట్ర గేయం జయ జయ హే తెలంగాణ ఉందో, దాన్ని రాష్ట్ర గేయంగా గెజిట్ జారీ చేసింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో. సో వారు దీనికి ఆ హోదా కల్పించారు. కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ గత 10 ఏళ్లలో దాన్ని తీసుకోలేదు. అందెశ్రీకి సంబంధించి ఆ రోజు ముందు మాట ఇచ్చినా దాన్ని అమలు చెయ్యలేదు, అవసరం లేదన్నట్టుగానే వదిలేశారు, అవసరం లేదన్నట్టుగానే వదిలేశారు. అది ఒక పాయింట్. సో ఇప్పుడు ఇక్కడ నిజంగానే చిచ్చు పెట్టాలి అనుకుంటే, అంటే ఈ వైషమ్యాలు రెచ్చగొట్టాలి అనేది ఉంటే గనక, కేటీఆర్ ఈ విగ్రహ ప్రతిష్టాపనకి దీనికి అంటే గనక ఎందుకో మనస్కరించట్ల. అటువంటి సంకుచిత మనస్తత్వం ఉంది అని నేను అనుకోను. సరే, ఆంధ్ర వాళ్ళ మీద మాట్లాడడం ఇదంతా కూడా రాజకీయంగా కామనే వాళ్ళకు ఉన్నటువంటిది. ఎందుకంటే చెప్పానుగా, మనకి మన గౌరవించుకోవడం రాదు కాబట్టి, మన మీద మనకు వాల్యూ లేదు కాబట్టి.
ఇంకొక పాయింట్ వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఇటీవల తెలంగాణ నాయకులు పెట్టినటువంటి దిష్టి, దానివల్ల కోనసీమ ఇలా అయిపోయిందేమో అని మాట్లాడారు చూసారా. దాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంత మాట అనేసాడని చెప్పి ఇటు కాంగ్రెస్ వాళ్ళు, అటు బీఆర్ఎస్ వాళ్ళు, మిగతా వాళ్ళు అందరూ మాట్లాడేసి పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడనివ్వం, ఇది చేయం అది చేయం అని చెప్పి మాట్లాడడం, ఇదంతా ఒక రచ్చ నడుస్తుంది. సో దాని నుంచి తీసుకొని లేదు ఇప్పుడు పెట్టాల్సిందే, ఎస్ వీళ్ళకి ఇలా ఉంది అహంకారం అని చెప్పి మళ్ళీ ఆంధ్ర తెలంగాణ వైషమ్యాలు రెచ్చగొట్టేటువంటి విధంగా దాని మీదే ఇదంతా కూడా తీసుకెళ్ళాలి. రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో మనకు మళ్ళీ ఓట్లు పడాలి అంటే కాంగ్రెస్ ఇప్పుడు ఏదో హైడ్రా తీసుకొచ్చింది, లేదంటే హిల్ట్ తీసుకొచ్చింది, ఇంకో కార్యక్రమం తీసుకొచ్చింది, అన్ని అబద్ధాలని మనం ప్రచారం చేస్తున్నా సరిపోవట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని, తెలంగాణ ఉద్యమం అనేది అయిపోయింది. ఇప్పుడు నడుస్తున్నటువంటిది ఏంటంటే ఒక ప్రహసనం, అభివృద్ధి ప్రహసనం ఇదంతా. తెలంగాణ వచ్చేసింది, 12 ఏళ్ళైంది రాష్ట్రం వచ్చేసి. కొత్తగా తెలంగాణను ఏమైనా ఇవ్వాలా? లేదుగా. ఇప్పుడు ఉన్నదంతా డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి అంతే. అక్కడికి ఆ ఉద్యమం అనేది అక్కడికి అయిపోయింది. రేపన్న రోజు ఉద్యమం దేనికి రావాలి? వస్తే మహా అయితే అసెంబ్లీ సీట్లు పెంచకుండా, ఎంపీ సీట్లు ఇవన్నీ పెంచకుండా తగ్గించేసి ప్రాతినిధ్యం అనేది లేకుండా చేస్తే అప్పుడు అందరితో పాటుగా ఎవరికైతే తగ్గాయో అప్పుడు మళ్ళీ తెలంగాణ అందులో రావాలి తప్పితే ప్రత్యేక రాష్ట్రమైనటువంటి తెలంగాణ కింద అది ఫిక్స్ అయిపోయింది, ఇంకేం లేదు దాంట్లో మాట్లాడడానికి. సో పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలను అడ్డం పెట్టుకొని జిహెచ్ఎంసీ ఎన్నికలు ఇవన్నీ చూసుకోవాలంటే మనకు ఒక కారణం కావాలి. దానికి కారణం కావాలి అంటే మనం గుర్తించినటువంటి ఆ రాష్ట్ర గేయాన్ని రేవంత్ రెడ్డి గుర్తించాడు కాబట్టి, ఆ అందెశ్రీకి గౌరవం ఇచ్చాడు కాబట్టి, ఆ అందెశ్రీని అత్యంత ఇష్టపడేటువంటి పవన్ కళ్యాణ్ తెలంగాణ నాయకుల్ని పట్టుకుని అందులోనూ ఈ దిష్టి వ్యాఖ్యలు చేసింది ఎవరిని ఉద్దేశించి అని పక్కన పెడితే ఈ మాటలు మాట్లాడింది అప్పట్లో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళే మాట్లాడింది. సో మన ఇలా అన్నారా, సో ఇప్పుడు ఏం చేయాలి, ఆ పాట పాడను అని చెప్పి అప్పట్లో మనకి చెప్పినట్టు గుర్తు కదా. ఆ వెంటనే ఈ విగ్రహాన్ని రేవంత్ రెడ్డి రేపు పొద్దున 15 ఆవిష్కరిస్తాడు కాబట్టి వెంటనే వెళ్ళి దీన్ని ఆపేదాకా వీళ్ళిద్దరిని పురిగొల్పాడు అనేటువంటిది ఒక వాదన నడుస్తోంది. తెలీదు వాస్తవం ఎంత అనేది ఇందులో తెలీదు. నేను అన్యాపదేశంగా ఏదో వచ్చింది కాబట్టి అని చెప్పి కేటీఆర్ గారి మీద ఎటువంటి వ్యాఖ్యానం చేయదలుచుకోవట్లేదు. వాస్తవాలు అయితే ఇలా కనిపిస్తున్నాయి క్లియర్గానే. ఎందుకంటే ఇందాక చూస్తున్నా తెలంగాణకు సంబంధించి ముఖ్యంగా అందెశ్రీ గారిని అవమానించాడా ఇది అంటే, ఎస్ ఆయన మేబీ నేను సమైక్యంగా రాష్ట్రం తెలుగు వాళ్ళందరూ కలిసి ఉండాలనుకుంటున్నానయ్యా, 10 కోట్ల మంది తెలుగు వాళ్ళందరూ కూడా మా బలం ఇదని చెప్పుకునేలా ఉండాలనుకుంటున్నాను, ఇక్కడ రాష్ట్ర విభజనని నేను అంగీకరించను అన్నాడు. కానీ నేను తెలంగాణకి వ్యతిరేకమని ఆయన అనలేదే, తెలంగాణ ప్రజలకి వ్యతిరేకమని ఆయన అనలేదే. ఇంకా మాట్లాడితే నాకు స్వరభిక్ష పెట్టినటువంటి కోదండపాణి గారి దగ్గర నేను పాడినటువంటి పాటల్లో ఎక్కువగా ఉన్నవి, పెండ్యాల గారి దగ్గర పాడినటువంటి పాటల్లో ఎక్కువగా ఉన్నవి, ఇవన్నీ కూడా దాశరథి గారు రాసినటువంటి పాటలే.
ఇది మార్చి 25, 2013 సంవత్సరంలో అందెశ్రీ గారి సమక్షంలో పాడుతా తీయగా క్వార్టర్ ఫైనల్స్ వరంగల్లో జరిగింది. బిఆర్ అంబేద్కర్ భవన్లో వరంగల్లో ఆంధ్ర నగరి అని బిరుదున్నటువంటి ఏకైక నగరమైనటువంటి ఓరుగల్లులో జరిగినటువంటి సభలో మాట్లాడారు. సో అక్కడ వాళ్ళిద్దరు ఇద్దరికిద్దరు గౌరవించుకున్నారు, ఎక్కడా ఏం పొరపాటు లేదు. తర్వాత ఎవరు ఎప్పుడేం మాట్లాడలేదు. ఈవెన్ బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోయినప్పుడు కూడా అందెశ్రీ గారు కన్నీళ్ళు పెట్టుకున్నారు, ఒక గొప్ప కళాకారుని కోల్పోయామని. వాళ్ళ మధ్యలో ఉన్నటువంటిది సుహృద్భావం ఉంది, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇప్పుడున్నటువంటి వాళ్ళు అసలు ఆయన వయసులో సగం కూడా లేనటువంటి వాళ్ళు, చరిత్ర మీద పూర్తిగా అవగాహన లేనటువంటి వాళ్ళు బయటికి రావడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. సో దీని వెనకాల కుట్రలు ఉన్నాయి. ఒకటి మీడియా అటెన్షన్ అనుకున్నాం, అట్ the same time రాజకీయ పరంగా కూడా కుట్రలు ఉన్నాయన్నారు చూసారా. ఆ కుట్రల వెనక ఎవరున్నది అనేది వాస్తవంగా తేలాలి, అందులో ఎటువంటి అభ్యంతరం అయితే లేదు. అది ఒక పాయింట్. బట్ 100% ఇక్కడ కేటీఆర్ కుట్ర మాత్రమే ఉంది. పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలను అడ్డం పెట్టుకొని ఇక్కడ మళ్ళీ తెలంగాణ ఉద్యమం అన్నటువంటి ఒక పాయింట్లో మాట్లాడాలి, చేయాలి, తద్వారా రేపొద్దున జిహెచ్ఎంసీ ఎన్నికలు ఇవి అనుకుంటే అంతకు మించినటువంటి దిగజారుడుతనం కానీ తెలివి తక్కువతనం కానీ లేవు. నేనైతే అనుకోవట్లేదు. అంతటి విజ్ఞత లేకుండా అయితే డెఫినెట్గా కేటీఆర్ని మాట్లాడకూడదు. ఆయన అలాంటి వ్యక్తిని నేను అనుకోను. తిడితే తిట్టచ్చు, ఆంధ్ర వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టచ్చు, నోట్లోంచి బూతులు రావచ్చు, ఎన్నొచ్చినా ఏం చేసినా రాజకీయంగా అధికారం కోసం ఏమున్నా కానీ ఇటువంటి కుట్ర అందులోనే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మీరు చేస్తారు అని అయితే డెఫినెట్గా అనుకోను. ఎందుకంటే కళాకారుల్ని గౌరవించడం రానటువంటి వాళ్ళు ఉంటారు. గద్దర్ గారికి ఏమైందో చూసాం మనం అక్కడ. గద్దర్ గారిని ఏ విధంగా పెట్టారో, గద్దర్ గారి గురించి ఏ విధంగా మాట్లాడారో, ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారి గురించి బీఆర్ఎస్ నేతలు చూసాం. సో ఆ సందర్భంలో వ్యక్తిగతంగా వాళ్ళకున్నటువంటి రాజకీయ అఫిలియేషన్స్తో ఇంకోటో ఏదైనా అనుకుంటే అనుకోవచ్చు, కానీ రాజకీయాలకి సంబంధం లేనటువంటి వ్యక్తి, రాజకీయాలకి అసలు సంబంధం లేనటువంటి వ్యక్తి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. మరి ఆయన్ని ఇందులోకి తీసుకొచ్చి రాజకీయం చేస్తాం అనుకుంటే తప్పు. ఎందుకంటే పోనీ మాట్లాడినటువంటి ఇద్దరు ఉన్నారు. ఎవరు? ఒకటి ప్రొఫెసర్ పృథ్వీరాజ్ గారు, ప్రొఫెసర్ పృథ్వీరాజ్ యాదవ్ గారు, ఆయన మాట్లాడారు. ఆయనేమో రాజకీయంగా నాకు అఫిలియేషన్ ఉంది అన్నారు. అఫిలియేషన్ ఉందంటూనే రేపో మాపో బీజేపీలో చేరతారు అన్నటువంటి వార్త వినిపిస్తుంది కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు ఆయన ఉపయోగించుకుంటారు అని నేను అనుకోను. సెకండ్ థింగ్, ఎక్కడో తమిళనాడు పార్టీ సంబంధించి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఓట్లు కూడా సరిగ్గా రానటువంటి వ్యక్తిలాగా, అసలు చరిత్ర మీద సరైనటువంటి అవగాహన లేకుండా కేవలం ఒక మీడియా అటెన్షన్ తోటే అటు మార్వాడీల మీద అయినా ఇటు మళ్ళీ ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారి మీద, అలాగే నేను చేసినటువంటి వ్యాఖ్యలు, రేవంత్ రెడ్డి ఆంధ్ర మనిషిట, ఆంధ్ర ముఖ్యమంత్రిలాగా ఇక్కడున్నాడు, ఆంధ్ర బ్రాహ్మణవాదం ఇక్కడ తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొడుతుంది అంటూ వ్యాఖ్యలు చేశాడు చూసారా. చాలా అసభ్యకరం కాదు, వాటిని అవమానకర వ్యాఖ్యలు అనాలి, అలాగే సమాజంలో చిచ్చు పెట్టేటువంటి వ్యాఖ్యలు అనాలి.
ఆ వ్యాఖ్యలు చేసినటువంటి ఆ పగిడిపల్లి శాంసన్, వీళ్ళని కేటీఆర్ పెంచి పోషిస్తున్నాడు అంటే మాత్రం ఎందుకో నమ్మబుద్ధి కావట్లేదు 100%. సో ఇటువంటి ప్రచారం చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే కాస్త ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని బేరీ చేసుకుని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా 2023లో ఇన్ని సీట్లు వచ్చాయి అంటే పవన్ కళ్యాణ్ అభిమానులు, ఇక్కడ ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు, ఇక్కడ కూడా వాళ్ళకి కాస్త కూస్తో బలం ఉంది. మరి ఎమ్మెల్యేని గెలుపునించుకునేంత ఉందో లేదో తెలియదు కానీ బట్ డెఫినెట్గా ఉంది. జిహెచ్ఎంసీ పరిధిలో ఖచ్చితంగా కాస్త నిర్ణయాత్మకమైనటువంటి ఓటింగ్. అలాగే ఎలాగో సెటిలర్లు ఉన్నారు, అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది అంటే తెలుగుదేశం పార్టీ తెలంగాణకు సంబంధించినటువంటి కార్యకర్తలు ఏ విధంగా పనిచేశారనేది తెలిసిందే. ఇలా రాజకీయంగా వీళ్ళ వీళ్ళ సమీకరణాలు ఇవన్నీ ఎన్ని వేసుకున్నా ఎండ్ ఆఫ్ the day ఇలాంటి కళాకారుల దగ్గరికి వచ్చేసరికి ఇటువంటి కుట్రలు కుతంత్రాలు అనేవి ఇక్కడ చెల్లవు అనేది వాళ్ళకి తెలుసు. అందుకని చెప్పి కేటీఆర్ ఈ కుట్ర వెనకాల ఉన్నారా అన్న దాని మీద నాకైతే అనుమానంగానే ఉంది. డెఫినెట్గా ఆయన ఉండకపోవచ్చు అనే అభిప్రాయం. ఏమంటారు దీని మీద? మీ ఒపీనియన్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.